ఇది ఒకటి మునగాకు పొడి, రెండోది సూప్ పొడి. ఈ రెండు నేను తయారు చేసి పెట్టుకున్నాను విడివిడిగా. కాకపోతే ఇప్పుడు ఈ రెండు కలిపి సూప్ తయారు చేసుకున్నా, అంటే మునగాకు సూప్ అన్నమాట. ఇది చాలా రుచిగాను ఉంది, ఆరోగ్యకరం కూడా. 360 రోగాలను తగ్గిస్తుంది అంటున్నారు కదా మునగాకు, మునక్కాయలు కానీ ఏదైనా. కాబట్టి మనం వాడుకోవటంలో రకరకాలుగా వాడుకోవచ్చు. ఇక మూకుడు వేడెక్కిన తర్వాత ఇది డ్రై మునగాకుని నేను వేడి చేసి ఇట్లా నలిపితే నలిగిపోయేంతగా వేడి చేసి పక్కన పెట్టాను. కొంచెం కరివేపాకు కూడా వేడి చేసి పక్కన పెట్టాను. అదే వేడి మూకుట్లో మళ్ళీ సిమ్లో పెట్టి ఒక కప్పు మిరియాలు, ఈ మిరియాలు ముందుగా వేసి వేయించుకోవాలి, ఈ తొందరగా వేగవు కనుక. తర్వాత ఒక కప్పు సోంపు కానీ జీలకర్ర కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఒక అరకప్పు పెసరపప్పు, ఇది సూపు చిక్కదనానికి రుచికి కూడా బాగుంటుంది, పెసరపప్పు వేసాను. దీని తర్వాత ఒక హాఫ్ కప్పు ధనియాలు, కొంచెం మెంతులు, ఇవి వేగుతుండగానే 2 మిరపకాయలు కూడా వేసాను. ఎక్కువ అవసరం లేదు, మిరియాలే ఎక్కువ ఘాటు కనుక మిరపకాయలు అవసరం అంతగా అనిపించదు అనుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం ఒక 2 అంగుళాల ముక్క దాల్చిన చెక్క ముక్క కూడా వేసి అన్నీ బాగా చక్కగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకున్నాను. ఈ ఏమాత్రం పచ్చి ఉన్నా మళ్ళీ మనకి పొడి నిలవ ఉండదు కనుక చక్కగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అవి తీసి పక్కన పెట్టి దాంట్లోనే కొంచెం కల్లుప్పు వేడి చేసి ఆ పప్పులు అన్నీ పక్కన పెట్టి అవి వేడి ఆరే వరకు. ఈలోగా కరివేపాకు మునగాకు రెండు వేసి మిక్సీ పట్టేశాను. మెత్తగా అసలు బాగా డ్రై అయ్యి ఉంది, వేయించాం కదా, బాగా మెత్తటి పొడి వచ్చేసింది. అయినా కూడా కొంచెం తరకలు ఉంటాయి కనుక మనం జల్లించుకుంటేనే బాగుంటుంది. జల్లించుకొని ఆ తరకలు లాంటివి తీసి పక్కన పడేసి మళ్ళీ మిక్సీలో ఈ పౌడర్ చేయటానికి సూప్ పౌడర్కి పెట్టుకున్న దినుసులన్నీ మిక్సీలో వేసి పొడి కొట్టేసుకున్నాను. మెత్తగా వచ్చేసింది. ఇది అంత మెత్తగా రాకపోయినా కూడా పర్వాలేదు, కానీ ఈ వేయించి ఉన్నాం కనుక చక్కగా మెత్తటి పౌడర్ లాగా వచ్చేసింది. దీన్ని ఒక డబ్బాలో తీసి పక్కన పెట్టుకున్నా. ఈ మునగాకు పొడి కూడా చల్లారింది, దీన్ని కూడా ఒక సీసాలో పోసి ఉంచుకున్నా. విడివిడిగా ఉంటే మనం ఎప్పుడంటే అప్పుడు దేంట్లో కావాలంటే దాంట్లోకి ఏది కావాలంటే అది వాడుకోవటానికి ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు కలిపి సూప్ తయారు చేయటానికి ఒక పెద్ద గ్లాసు నీళ్ళు పోసి వేడి చేసి అందులో ఒక స్పూను సూప్ పౌడరు, ఒక స్పూను ఈ మునగాకు పౌడరు మన ఇష్టం, ఇవి మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఎక్కువైనా తక్కువైనా ఏం కాదు, దాన్ని బట్టి రెండోసారి చేసుకునేటప్పుడు తెలిసిపోతుంది. ఈ మరుగు తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇక మనకు కావాలంటే ఇందులో క్యారెట్, ఉల్లిపాయ అన్నీ మనకు కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. కానీ ఈ మునగాకుదే ఎక్కువ బలం కనుక నేను వేరే ఏమీ వేయలేదు. అవి మరిగిన తర్వాత వడకట్టేసి ఇట్లా 2 కప్పుల్లో పోసుకున్నాను.
ఏదైనా ఇప్పుడు ముందు మా ఇంట్లో వాడిన తర్వాత అది బాగుండి ఆరోగ్యంగా ఉంది అన్నాకే నేను వీడియో చేసి పెడుతున్నాను. కాబట్టి ఎవరైనా ఇది చేసుకొని తాగొచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.